ఈ వారం వృశ్చిక రాశి వారిని కనుక పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. చేపట్టేటువంటి కార్యాల్లో జాప్యాలు ఏర్పడతాయి. దూకుడుతో తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా సమస్యలు కూడా ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక పరమైనటువంటి పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు ప్రబలమయ్యేటువంటి సంఘటనలు లేకపోలేదు. తోటి వారితోటి విభేదాలు తలెత్తేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తతో, ఓర్పుతో, సహనంతో చేసేటువంటి సంభాషణలు ఉపకరిస్తాయి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం, బృహస్పతి గ్రహం. కాబట్టి ఈ రెండు గ్రహాల ప్రతికూలత దోష నివృత్తి కోసం చేపట్టవలసినటువంటి ప్రక్రియ ఏకాదశ పూర్వక రుద్రాభిషేకం, ఈశ్వరుడి యొక్క అభిషేకం, బిల్వపత్రితో కూడినటువంటి ఆరాధన ఈ రెండు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని తొలగిస్తుంది, మానసిక ప్రశాంతతని పెంచుతుంది, ఆర్థిక విషయాల్లో కూడా అనుకూలిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి దానాల్ని పరిశీలించినట్టయితే పాలు, పెరుగు వంటివి పేదలకి దానం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి విజయాలు సాధించగలుగుతారు. ఏలినాటి శని దోషాన్ని తగ్గించుకోగలుగుతారు. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రం బాగా ఉపకరిస్తుంది. ఏలినాటి శని యొక్క దోషాన్ని తగ్గిస్తుంది, విజయాల్ని జాప్యాలు లేకుండా తెచ్చిపెడుతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యాలని పరిశీలించినట్టయితే పెట్టుబడుల ద్వారా ఆదాయాన్ని పొందగలుగుతారు. పెట్టుబడులు బాగా రాణిస్తాయి.